అప్పటి నుంచి ఆ ఊళ్ళో లేదా?
లేదు సార్. ఊరు కొంచెం
జిర్జిర్ బండ.
వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వాళ్ళ కోపం వచ్చేసి ఉంటే వాళ్ళ కోపం వచ్చింది. చూసి చూసి దెబ్బ దెబ్బలు వచ్చినారు. అయినా కూడా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కొట్టడం.
ఈ భక్తులు మేము ఆయన అరసలు అరసలు ఆయమ్మ గొల్ల మనిషి
పోలీసులు కొట్టరా? కాదమ్మా,
పెద్దదిని.
పెద్ద ఆయమ్మ ఎక్కువ.
పోలీసులు కూడా కొట్టరా?
పోలీసులు నన్ను కొట్టలేదు, నన్ను కాపాడినారు.
కాదు, వాళ్ళు
కాదు,
కొట్టలేదు, దొబ్బినారు పోలీసులు కూడా.
పోలీసులు అడ్డుకునేరే.
పోలీసులు అడ్డుకున్నారే.
పోయినారా అంటున్నా.
దొబ్బినారు మొత్తం వాళ్ళని. నన్ను విడిపించకొస్తే వాళ్ళని నెట్టేసినారు.
వాళ్ళు కూడా నెట్టేసినారు.
వాళ్ళు కొట్టనికి పోయినా కొంచెం న్యాయం మాట్లాడండి, ఆగండి అన్న కానీ చెప్పిన వాళ్ళు లేరు. ముక్కులో నత్తలు వచ్చినా కూడా వాళ్ళు
వాళ్ళ కులాలు అవతల కులాలు మాత్రం ఐక్యత ఉన్నారు కానీ మన వాళ్ళు ఎవరు రాలే.
అంటే మనకి నీకేమన్నా వాళ్ళకి మన వాళ్ళలో ఏమన్నా ఎదురు నువ్వంటే పడదా అంటున్నా మన వాళ్ళకి.
అస్సలు లేదు, లేదు లేదు. నన్ను అసలు మేము నా అంటే ఎప్పుడు గొడవలు జరిగింది.
నేను ఏమంటానంటే
కేసీఆర్ అందరూ వచ్చి అప్పుడు వచ్చినారు
అందరూ వచ్చిరే. సిఐ వచ్చింది తెలియదు కానీ ఎస్ఐ వచ్చాడు, మా పోలీసులు వచ్చారు.
కంట్రోల్ చేయలే.
వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళు నన్ను పరిగెత్తడము దాచుకోవడం, పరిగెత్తడం దాచుకోవడం. ఏ ఇంట్లో మమ్మల్ని తోలుకోలేదు పోలీసులు కూడా నన్ను. ఒక ఇంట్లోకి ముందర వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్నప్పుడు పాలు ఒక ఇంట్లోకి డైరెక్ట్ ఉంటే దాంట్లో దూరిన పోలీసులు సమానం. అందరూ ఒకటి కులాలలో ఒకటే వచ్చారు కదా.
ఇప్పుడు అందరూ అరెస్ట్ అయినారు మళ్ళీ.
కులాలలో సమానం. ఆమె ఆడపిల్ల అమ్మ బయట కూర్చుని పెట్టారు కదా, బయట కూడా నన్ను దప్పనీయట్లేదు వాళ్ళు.
కరెంట్ తీసినారంటున్నాను.
మొత్తం ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారో అట్లా మధ్యలోనే వేసుకొని నన్ను కాపాడుతూ ఉన్నారు వాళ్ళు. ముక్కు కూడా అడిగారు, అమ్మ బయట కూర్చుందాము, ఎవరింట్లోకి రానియలేదు కదా, బయట కూర్చుంది ఒక చీర నాకు పాతది ఇచ్చిన ఆమె చుట్టుకొని కూర్చుంటుంది అంటే కూడా.
పెద్ద కడూరు మండలం కల్వకుంట గ్రామంలోన ఒక దళిత మహిళ మీద ఇతర అగ్ర కులాలు ఆమెని కమ్మానికి కట్టేసి ఎంతో వేధించి దాడి చేయడం జరిగింది. దానికి ఈరోజు మేము ఆమెని పరామర్శించినాము, ఆమెతో కొన్ని విషయాలు మాట్లాడినాము. గతంలోన ఈమె కొడుకు వాళ్ళ సాకుల అమ్మాయిని తీసుకుని పోయాడని చెప్పేసి 8 నెలలు అయిన తర్వాత డిఎస్పీ దగ్గర ఎస్పీ దగ్గర పెళ్లి కూడా జరిగినప్పుడు ఆ పెళ్లి జరిగిన గతము అప్పుడు కూడా 8 నెలలు అయిన తర్వాత ఈ మొన్న నిన్నగాక మొన్న ఆమె గ్రామంలోకి పోయింటే 7 గంటల సమయాన ఆమెను కమ్మాన కట్టేసుకేసి అగ్రవర్ణ కులాలు ఆమెని దాడి చేయడం జరిగింది. అక్కడ డిపార్ట్మెంట్ వెళ్ళడం జరిగింది. డిపార్ట్మెంట్ మాట దళిత మహిళని ఈ విధంగా చేయడం అనేది వాళ్ళు ఎంతో దురదృష్టకరము. ఇది మేము ఇక్కడ ఎమ్మెల్యే గారికి కూడా మేము దీన్ని మేము తీసుకొని పోతాము. ఆయన కూడా మేము మా సహకారాలు ఆమెకి ఏది కావాలో దాని విధానానికి అందించడానికి కూడా మేము సార్ కూడా మేము ఆమెకు సాయం అందించడానికి కూడా మేము కూడా ఆయనకు వివరిస్తాము. ఇటువంటి ఘటనలు జరగకుండా మరి ఇక మీదట జరగకుండా ఉండాలంటే ఈ ప్రభుత్వం కానీ ఈ మన పోలీస్ యంత్రాంగం కానీ ఇటువంటి దుష్పర్యాలకి వీళ్ళు పాల్పడకుండా అన్ని చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు దేవదాసు, గుడేకల్లు, తెలుగుదేశం మండల ప్రధాన కార్యదర్శి.